పెట్టిన ఖర్చు ఆరు వందల కోట్లు, మునుగోడులో పెట్టిన కోట్లు వందల కోట్ల రూపాయలు. ఎంత బాధ అవుతుందంటే ఇక మరి అటానమస్ బాడీ అంటారు ఎలక్షన్ కమిషన్. ఒకనాడు శేషన్ గురించి మేము వినేది, శేషన్ ఉన్ననాడు ఒక్కొక్కటి వణికిపోయేది. మరి అదే ఎలక్షన్ కమిషన్ ఇవాళ నా హుజూరాబాద్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా కూడా కళ్ళపల్లిచ్చి చూసింది. బాజాప్తా ప్రజలే రోడ్ల మీదకి వచ్చి మాకు ఇంకా ఆరు ఆరు వేల రూపాయలు రాలేదు, పది పది వేల రూపాయలు రాలేదని చెప్పి ధర్నాలు చేస్తుంటే కూడా వాళ్ళు నోరెళ్ళ పెట్టి చూసిండ్రు. మునుగోడులో రెండు గంటలకు మూడు గంటలకు మాకు డబ్బులు రాలేదు, ఇంకా డబ్బులు వస్తేనే ఓట్లు వేస్తామని చెప్తే ఆ డబ్బులు తీసుకుపోయి కేసీఆర్ పార్టీ పంచుతూ ఉంటే మరి ఏం చేసిందో అర్థం కాలేదు. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఏ ఇరవై తొమ్మిది లక్షలు ముప్పై లక్షల రూపాయలు మాత్రమే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఖర్చు పెట్టాలి, పార్లమెంట్ అయితే డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఖర్చు పెట్టాలని చెప్పి ఏ నిబంధన అయితే పెట్టిండ్రో ఇవాళ ఆ చట్టం, ఆ అటానమస్ బాడీ ఇవాళ మొత్తం నిర్వీర్యం అయిపోయింది తెలంగాణలో. కేసీఆర్కు పోలీసులు కొమ్ము కాస్తున్నారు. బాజాప్తా పోలీసులే ఎస్కార్ట్ చేసి పోలీసు వాహనాలలో డబ్బులు తరలించకపోయి పోలీసుల సమక్షంలో పోలీసుల వలయాల మధ్య పంచ డబ్బులు పంచుతున్నా కూడా ఇవాళ ఆపే నాదులు లేడు. ఆక్రోశించడం తప్ప, బాధపడడం తప్ప, గుండెలు బాదుకోవడం తప్ప మరో మార్గం లేకుండా ఇవాళ ఈ పరిస్థితి దాపురించింది. మరి ఇవాళ.